అందరికీ నమస్కారం. నేను మీ ఆడే నారాజు. గత 2 రోజుల నుంచి పాడేరులో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్, ఏ ప్రభుత్వ హాస్పిటల్, ఎవరు చిన్నపిల్లలు డెలివరీ అయ్యే హాస్పిటల్ ఏదైతే ఉందో పాడేరులో ప్రభుత్వ హాస్పిటల్లో 2 రోజుల నుంచి కరెంట్ లేదు. నిన్న వార్తలు రావడం జరిగింది. 2 రోజుల నుంచి కరెంట్ లేదు. సుమారుగా ఈ హాస్పిటల్లో డెలివరీ అయిన వాళ్ళు 40 మంది పైగా ఉన్నారు. తల్లులు పిల్లలు కలిపి 70 మంది ఉన్నారని చెప్పి సమాచారం. అయితే హాస్పిటల్ వర్గం ఏం చెప్తుందంటే, మేము ఆల్రెడీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సమాచారం ఇచ్చాము, ఫిర్యాదు చేసాము అని చెప్తున్నారు. అక్కడ ఉన్న బాధితులు ఎవరైతే ఈ డెలివరీ సంబంధించిన కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారంటే, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తులు మా దగ్గరికి వచ్చారు, హాస్పిటల్ చూశారు, మళ్ళీ వెళ్ళిపోయారు అని చెప్తున్నారు. అంటే మీరు ఏదైతే ఏజెన్సీ ప్రాంతాల్లో మనం ఒకసారి గమనించినట్లయితే మాత్రం ఏజెన్సీ ప్రాంతాల్లో వైద్యం చాలా ప్రమాదకర స్థాయిలో ఉంటుంది. ప్రమాదకర స్థాయిలో అంటే చివరి స్థాయిలో అది అందకపోతే మాత్రం ఖచ్చితంగా పిల్లలు చనిపోయే పరిస్థితులు వస్తారు. కాబట్టి ఏజెన్సీలో ఉన్న హాస్పిటలే తక్కువ, అందులో ఉన్న సౌకర్యాలే చాలా తక్కువ, అందులో కరెంటు కూడా లేకపోతే నేను వాళ్ళు చెప్తున్నప్పుడు మాకు బాత్రూమ్లు ఎక్కడ ఉన్నాయో కూడా కనిపించట్లేదు, అలాంటి వాతావరణం ఉంది, మొబైల్ ఫోన్లో టార్చ్ చేసుకొని మేము చూసుకుంటున్నాం అని చెప్పడం జరిగింది. ఏజెన్సీ ప్రాంతాల్లో వైద్యం చాలా అందని, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో అసలు వైద్యం అనేది అందదు. అలాంటి ప్రాంతాల్లో ఉన్న కొన్ని హాస్పిటల్స్, ప్రభుత్వ హాస్పిటల్ కొన్ని ఉన్నాయి, వాటికి కరెంటు కూడా అందకపోతే చాలా అదొక నిర్లక్ష్యంగా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ఈ అంశం మీద ప్రభుత్వం ఏదైతే సంబంధించిన పాడేరు సంబంధించిన జిల్లా అధికారులు ఖచ్చితంగా దీని మీద విచారణ చేయించాల్సిన అవసరం ఉంటుంది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి కూడా చూసి వెళ్ళిపోయారు, చేయలేదు అంటే, దాన్ని రిపేర్ చేయలేదు అంటే ఎందుకు రాలేదని చెప్పి సమీక్షించాల్సిన అవసరం ఉంటుంది కదా. ఇప్పుడు హాస్పిటల్ వాళ్ళు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫిర్యాదు చేసేస్తే ఆ సమస్య పరిష్కారం అయిపోయినట్టేనా? అంటే ఫిర్యాదు చేసిన తర్వాత కూడా వాళ్ళు వచ్చారా, చెకింగ్ చేశారా, కరెంటు మళ్ళీ వచ్చిందా రాలేదా అనేది కూడా హాస్పిటల్ వరకు కొంచెం మానిటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది కదా. ఈ 2 రోజులు అక్కడ ఉన్న పిల్లలకి ఏమైనా జరుగుంటే ఎవరు బాధ్యత? పోయిన ప్రాణాలు మళ్ళీ తిరిగి వస్తాయా? కాబట్టి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న పరిస్థితులు చాలా, వైద్యం అనేది చాలా అసలు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అక్కడ వైద్యం అందడానికి. కాబట్టి ఏదైతే పాడేరు సంబంధించిన కరెంటు అంశం ఏదైతే ఉందో, ఏజెన్సీ ప్రాంతాల్లో వైద్యం ఏ రకంగా అందుతుంది అనడానికి ఇది ఒక నిర్లక్ష్యం, ఇది ఒక ఎంత నిర్లక్ష్యం అంటే ఏ రకంగా అందుతుంది ఏజెన్సీ ప్రాంతాల్లో వైద్యం అనేది ఇది ఒక ప్రధానమైన ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి విషయాల మీద వెంటనే ఎంక్వైరీ కండక్ట్ చేసినట్లయితే మాత్రం ఇలాంటి సమస్యలు జిల్లాలో ఎక్కడ కూడా మళ్ళీ రిపీట్ కావు. మనం ఈ సమస్యని కేవలం ఒక వార్తగాను ప్రకటించేసిన తర్వాత వదిలేస్తే మాత్రం ఖచ్చితంగా ఆ సమస్యలు అనేవి ఖచ్చితంగా మళ్ళీ ఇంకో ప్రాంతంలో రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ని ప్రభుత్వ హాస్పిటల్ మానిటర్ చేయడానికి గవర్నమెంట్ ఇచ్చే ఫండ్స్ కావచ్చు, అవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అంటే ఎందుకు ఆగిపోయింది? వీళ్ళు ఫిర్యాదు చేసినా వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఎందుకు వెళ్ళిపోయారు? అంటే ఎలక్ట్రికల్ స్థానికంగా ఉండే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయలేనంత సమస్య ఉందా? ఉంటే ఆ సమస్య ఏంటి? 2 రోజులు కరెంట్ లేకపోతే ఎవరికైనా ఏదైనా జరగకుండా జరిగితే చెడ్డ పేరు ఎంతకైనా ప్రభుత్వం మీద పడే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి ఏజెన్సీ ప్రాంతాల్లో ఇలాంటి సమస్యలు ఎప్పటి నుంచో ఉన్నా సరే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు ఇలాంటి శిశువు అంటే ఏవైతే మన డెలివరీ చేసుకునే హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా తక్కువ ఉంటాయి డెలివరీ హాస్పిటల్స్. అన్ని గవర్నమెంట్ చిన్న చిన్న హాస్పిటల్ ఉన్న పాడేరు దగ్గరలో ఉన్నది ఇది ఒక పెద్ద హాస్పిటల్ లాగా అక్కడ ఉంది. అలాంటి హాస్పిటల్ కూడా కరెంట్ లేకపోతే చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి దీని మీద ఆసుపత్రి వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించారా, లేకపోతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్లక్ష్యం వహించారా? కాబట్టి వీళ్ళిద్దరూ ఎవరు నిర్లక్ష్యం అని వహించారు? హాస్పిటల్ వాళ్ళు ఫిర్యాదు చేస్తే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు దాన్ని పునరుద్ధరణ కరెంటుని మళ్ళీ వచ్చేలా ఎందుకు చేయలేకపోయారు? సమస్య పెద్దదా, వాళ్ళ స్థాయిలో లేదా, లేకపోతే పై అధికారులకు ఇచ్చారు సమాచారం ఇచ్చారా? ఏఈ ఉంటారు, ఏడీ ఉంటారు, డిఈ ఉంటారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో. ఆ స్థాయి వరకు కంప్లైంట్ ఇచ్చారా, లేకపోతే అంతవరకు ఆపేశారా? ఏం జరిగిందనే విషయం కూడా ఖచ్చితంగా జిల్లా స్థాయి సంబంధించిన పాడేరు జిల్లా సంబంధించిన అధికారులు విచారణ చేసినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ఏవైతే అంశాలు ఉంటాయో మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటాయి. కాబట్టి ఇది కేవలం వార్తగాను చూసి వదిలేస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ ఇంకో ప్రాంతంలో అంటే 2 రోజులు కరెంట్ లేకపోవడం అంటే అది ఎంత రకమైన ఎన్ని రకాలుగా ఇబ్బంది. ఏజెన్సీ ప్రాంతాల్లో హాస్పిటల్కి పాములు కూడా రావచ్చు, పులులు కూడా రావచ్చు, జంతువులు కూడా రావచ్చు. ఈ పెద్ద విషయం ఏం కాదు, రాదని అనడానికి ఏం లేదు. తిరుపతి దగ్గర మెట్ల మీదకి పులులు వచ్చాయి. కాబట్టి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ఒక హాస్పిటల్లో కరెంట్ లేనప్పుడు పులులు రావు, జంతువులు రావని గ్యారంటీ ఏంటి? పాములు రావని గ్యారంటీ ఏంటి? కాబట్టి కరెంట్ లేకపోవడం అనేది ఎందుకు లేదు, దానికి నిర్లక్ష్యం వహించింది ఎవరు అనే విషయం విచారణ చేయాలి. ఖచ్చితంగా ఈ విషయాన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా వైద్యం సంబంధించిన అంశం మీద ఖచ్చితంగా నేను తర్వాత ఇంకో వీడియోలో పూర్తిగా మాట్లాడతాను. ఏజెన్సీ ప్రాంతాల్లో వైద్య సమస్యలు ఏ రకంగా ఉంటాయనే విషయం కూడా నేను ఖచ్చితంగా మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఏజెన్సీ ప్రాంతాల్లో వైద్యం ఏ రకంగా ఉంటుంది అనే విషయం. కాబట్టి ప్రభుత్వం ద్వారా వచ్చే ఏదైతే సౌకర్యాలు ఉన్నాయో ఆ సౌకర్యాల్ని వాళ్ళు తక్కువైనా సరే వాళ్ళు తీసుకుంటూ ఏదైతే వాళ్ళ జీవనం సాగిస్తున్నారో ఆ జీవనం సాగించడానికి కూడా కరెంట్ కట్ అయ్యి ఆటంకాలు అంటే ఇలాంటి పరిస్థితులు రావడం అనేది చాలా బాధాకరం. కాబట్టి ఏజెన్సీ ప్రాంతాల్లో వైద్యం ఏ రకంగా ఉంటుంది అనేది ఇది ఒక ఉదాహరణ. కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించిన అధికారులు దీన్ని విచారణ చేయించాలి. ఇలాగ ఇంకోసారి అంటే ఇప్పుడు సీజనల్ ఫీవర్లు ఆల్రెడీ వస్తున్నాయి, వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా సీజనల్ ఫీవర్లు అనేవి స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడే దీన్ని మానిటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ఇప్పుడే దీన్ని సరి చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా సరి చేసినట్లయితే మాత్రం ఇలాంటి సమస్య ఇంకో హాస్పిటల్లో, ఇంకో ఏజెన్సీ ప్రాంతాల్లో జరిగే అవకాశం ఉండదు. Thank you.